ఇది కోడికాకి డేగ అండి. ఇది దీని వివరాలకి వెళ్దాం. ఎత్తు వచ్చేసి ఇరవై లేదా ఇరవై ఒకటి ఉంటుంది. బరువు వచ్చేసి రెండు కేజీల రెండు వందల గ్రాములు అయితే ఉందండి. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే పదహైదు వందల రూపాయలు అయితే చెప్తున్నానండి. అండ్ ఇది విత్ ఫిక్స్ ప్రైజే. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి ఇదండి, ఇది కోడినెమలి. ఇక్కడ మా ఏరియాలో అయితే ఉరగ అంటారు దీన్ని. దీని వివరాలకి వెళ్తే బరువు వచ్చేసి మూడు కేజీల రెండు వందల గ్రాములు ఉంది. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు ఉంటుందండి. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు అలా ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే మూడు వేల రూపాయలు ఫిక్స్ ప్రైస్కి అయితే చెప్తున్నాను. అలాగే ఇక్కడ కనబడుతున్నటువంటి ఇది పూల అండి. ఇది కోడి పూల అంటారు కొన్ని ఏరియాలో. అలాగే కొన్ని ఏరియాలో వచ్చేసి నాకైతే సరైన రంగు అయితే కనబడట్లేదు, అంటే చెప్పనీకి రావట్లేదు. నా మా ఏరియాలో అయితే పూల అంటారు దీన్ని, ఎర్ర పూల అయితే డేగ పూల. సో దీని వివరాల్లోకి వెళ్దాము. బరువు వచ్చేసి మూడు కేజీల ఏడు వందల గ్రాములు అయితే ఉంది. ఎత్తు వచ్చేసి ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు ఉంటుంది. వయసు వచ్చేసి పది నెలలేనండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల రూపాయలు ఫిక్స్ ప్రైస్కి అయితే చెప్తున్నాను. టైటిల్లో నా నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. And transport only Hyderabad, Vijayawada వరకు మాత్రమే పంపించగలుగుతానండి. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకా ఏంటంటే, దయచేసి టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో ఫైట్ వీడియోలు అవన్నీ అయితే అడగద్దు. ఫైట్ నచ్చితేనే తీసుకుంటాము అవన్నీ వద్దు. ఖచ్చితంగా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి.